ఎర్రంశెట్టి పద్మా శ్రీనివాసరావు సుజాత దంపతులు కేశవదాసుపాలెం నుంచి రావడం జరిగింది. వాణి గారు మోరి గ్రామం నుంచి, నాగమణి గారు నిజాంపేట హైదరాబాద్, వందన గారు బాచుపల్లి, లతా గారు హైదరాబాద్ బాచుపల్లి నుంచి రావడం జరిగిందండి. నలుగురు కూడా.
లంక. నా పేరు నాగలక్ష్మి నరసింహం.
నా పేరు భ్రమరాంబ, మాది బెండమూర్లంక.
మీ ఇద్దరం కలిసి వచ్చింది చెప్పండి.
మా ఇద్దరం కలిసి వచ్చాం.
కాసర్లపూడి వాస్తవ్యులు సిఎస్ సత్యప్రసాద్ శ్రీమతి సూర్యలక్ష్మి దంపతులు, అలాగే వారి మేనమామ గారు వాయిస్ రాజమ్మ నాగుల్లంక బాబులు గారు శ్రీమతి వరలక్ష్మి దంపతులు. అవును, చెప్పు చెప్పండి.
పులకన్నం నాగ వెంకటేశ్వరరావు నాగులంక, భార్య శ్రీమతి గజలక్ష్మి.
గజలక్ష్మి, ఓకే. మీ ఇద్దరు నాగులంక నుంచి వచ్చారు. ఓకే. గోత్రం అక్కలేదు గుర్తుందివి. మీ ఇంటి పేరుతో మీ పేరు? పూసల నాగవేణి గారు. గుర్తుందివి పోతుల నాగవేణి గారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు ప్రవీణ, మా అమ్మగారు జ్యోతి, మా అక్కగారు అబ్బాయి రిషాశ్విక్.
ఓడలరేవు గ్రామం నుంచి వచ్చారు.
గ్రామం నుంచి వచ్చామండి మేము.
మద్దుల నాగమణి గారు, గుప్తా గారు అమ్మగారు, బెండమూర్లంక. గట్టిగా చెప్పాలి. అయోధ్యలంక నుంచి పూలశెట్టి రాము గారు, వారి ధర్మపత్ని దీప్తి దంపతులు. మళ్ళీ ఒకసారి.
కోసంశెట్టి శేషవేణి, అయోధ్యలంక.
పాత కూనవరం జంక్షన్ రుద్రవారి మెరక కటికిరెడ్డి సాయి రంగారావు గారి దంపతులు. అమ్మ మీ పేరు? నాగలక్ష్మి దంపతులు, వారి కుమారుడు మణికంఠ. ఓడలరేవు పెద్దింటి సత్యనారాయణ గారు. జయరామ్ గారు అండి, రాజమండ్రి నుంచి రావడం జరిగింది వీరు. ఏడిద హర్షిత్, వెంప గ్రామం, పాలగుమ్మండి విడిది.
నా పేరు నాగవేణి.
మోరుపోడు కే లక్ష్మి, రాజోలు.
రాజోలు సిహెచ్ కృష్ణవేణి రాజోలు.
కే లక్ష్మి మోరుపోడు.
పద్మా జగన్నాథరావు వాడలరేవు, తాతాజీ పేరు. రాజమండ్రి కుమారి గారండి, ఈవిడ రాజమండ్రి నుంచి రావడం జరిగింది.
నా పేరు ధనలక్ష్మి, మాది బెండమూరు.
కాట్రేని భవన సత్యనారాయణ, అన్నం వడ్డించు అన్నం పెట్టు. నరసింహారావు బస్సు ఓనరు, వాళ్ళ కొడుకు మహేంద్ర భూపతి. కోటగుచ్చు కడలే కడలే శేషారావు, శ్రీనివాసరావు, నామాల కాపు గారు పెద్దబ్బాయి, కాకినాడ మట్టపర్తి ఈశ్వర్ కాకినాడ మన బస్సు డ్రైవర్ అండి. నిరంతరం కూడా రెస్ట్ లేకుండా మరీ కూడా బండి నడుపుతున్నాడు ఇతను. చేలంగి వీరబాబు. పెద్దింటి సాయి రామకృష్ణమాచార్యులు, శ్రీమతి వైష్ణవి కుమార్తె సాత్విక, నర్సాపురం అండి.